ఓం నమో వెంకటేశాయ. సాక్షాత్ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుని తల్లి వకుళమాత. వకుళమాత ఆలయం తిరుపతి సమీపంలోనే ఉంది. దురదృష్టం ఏంటంటే కొన్ని వందల ఏళ్ల పాటు ఈ ఆలయం ధూప దీప నైవేద్యాలకు నోచుకోకపోవడం. ఈ ఆలయం ఉందని తెలిసినా భక్తులు అక్కడికి చేరుకోవడానికి కనీస సౌకర్యాలు కూడా లేకపోవడం. అయితే మన అదృష్టం ఏంటంటే ఈ మధ్య కాలంలోనే ఈ ఆలయాన్ని తిరిగి నిర్మించడం. ఇటీవల మేము తిరుపతి వెళ్ళినప్పుడు వకుళమాత ఆలయాన్ని దర్శించుకున్నాము. ఆ ఆలయ విశేషాలు తెలుసుకున్నాము. వాటిని మీతో పంచుకోవాలనుకుంటున్నాం. వీడియో చివరి వరకు చూడండి. మమ్మల్ని సపోర్ట్ చేయండి. తిరుమల వెళ్ళిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తిరుచానూరు, కాణిపాకం, శ్రీకాళహస్తి, శ్రీనివాస మంగాపురం ఆలయాలు వెళ్తూ ఉంటారు. మేము మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు తిరుచానూరు వెళ్ళాం. అక్కడి నుంచి నేరుగా ఆటోలో వకుళమాత ఆలయానికి వెళ్ళాం. తల్లి కొడుకుల ప్రేమానురాగాలకు ప్రత్యక్ష సాక్ష్యం ఈ దేవాలయం. తిరుపతికి 5 కిలోమీటర్ల దూరంలో పేరూరు బండపై ఉంది ఈ ఆలయం. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీనివాసుడి తల్లి వకుళమాత ఆలయం ఇది. ఈ ఆలయాన్ని చాలా బాగా అభివృద్ధి చేశారు. కొన్నాళ్ల క్రితం వరకు కొండపై ఉన్న ఈ ఆలయానికి వెళ్ళడానికి మెట్లు కూడా సరిగా ఉండేవి కాదట. కానీ ఈ ఆలయాన్ని ఇప్పుడు చాలా చక్కగా నిర్మించారు. పేరూరు కొండపై క్రీస్తు శకం 1198 నాటికే ఈ ఆలయం ఉండేదని చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ఈ ఆలయం 320 ఏళ్ల క్రితం మైసూరు పాలకుడు హైదర్ అలీ దండయాత్రలో దెబ్బతిన్నదని విన్నాము. వకుళమాత విగ్రహం కూడా ఆ సమయంలో మాయమైందట. దీంతో ఈ ఆలయం అప్పట్నుంచి కలతప్పింది. వందల ఏళ్ల పాటు ధూపదీప నైవేద్యాలకు దూరం అయ్యింది. ఆలయం చుట్టూ ఉన్న కొండను కూడా తవ్వేశారట. అయితే కొన్ని రోజుల తర్వాత ఈ ఆలయానికి అభివృద్ధి పనులు ప్రారంభం అయ్యాయి. ఈ దివ్యక్షేత్రం ఇప్పుడు సర్వాంగ సుందరంగా మారింది. వకుళమాత ఆలయ నిర్మాణ శైలిని చూస్తే మనకు తిరుమల ఆలయమే గుర్తొస్తుంది. అద్భుతమైన శిల్పకళా వైభవం మనల్ని ఆకట్టుకుంటుంది. ఇక్కడి నుంచి చూస్తే తిరుమల కొండలు కనిపిస్తాయి. కల్లారా చూడాల్సిన దృశ్యం ఇది. ఈ ఆలయంలోని వకుళమాత విగ్రహం ఎదురుగానే ఆమె తనయుడైన శ్రీ వెంకటేశ్వరుడు నివసించే 7 కొండలు కనిపిస్తాయి. మరి వకుళమాత ఆలయం టైమింగ్స్ చూస్తే ఉదయం 5:30 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, సాయంత్రం 4:30 నుంచి రాత్రి 8:30 వరకు దర్శనాలను చేసుకోవచ్చు. సుప్రభాతం, నివేదన, సర్వదర్శనం, అర్చన, అభిషేకం, అలంకరణ, ఏకాంత సేవ లాంటి కార్యక్రమాలు ఉంటాయి.
మొదట తల్లికి నైవేద్యం పెట్టిన తర్వాతే తనయుడికి నైవేద్యం పెడతారట. అంటే ఇక్కడ వకుళమాత ఆలయంలో నైవేద్యం సమర్పించి గంట కొట్టిన తర్వాతే తిరుమలలో శ్రీవారికి నైవేద్యం సమర్పిస్తారట. గతంలో ఈ ఆలయంలో పెద్ద పెద్ద గంటలు ఉండేవట. ఇక్కడ నైవేద్యం సమర్పించిన తర్వాత గంటలు మోగిస్తే ఆ శబ్దం తిరుమల ఆలయానికి వినిపించేదట. అసలు వకుళమాత అంటే ఎవరో మీకు తెలుసా? ద్వాపరయుగంలోని యశోదనే కలియుగంలో వకులాదేవిగా అవతరించింది. యశోదకు శ్రీకృష్ణుడు ఇచ్చిన వరం ఫలితంగా కలియుగంలో వకుళమాత శ్రీనివాసుడిని పెంచి పోషించింది. దీని వెనుక ఓ కథ ఉంది. అదేంటంటే కృష్ణుడికి ఏ ఆపద కలగకుండా పెంచి పెద్ద చేసింది యశోద. కంసుని వధించిన తర్వాత శ్రీకృష్ణుడు తల్లిదండ్రులైన దేవకి వసుదేవుల చెంతకు చేరుకుంటాడు. తల్లిదండ్రుల దగ్గరే శ్రీకృష్ణుడి వివాహం జరుగుతుంది. చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసిన కృష్ణుడి యొక్క వివాహాన్ని తన కల్లారా చూడలేదని యశోద బాధపడుతుంది. అప్పుడు శ్రీకృష్ణుడు, అమ్మా నీవు ఏమాత్రం చింతించవద్దు. నన్ను పెంచి పోషించినందుకు స్వయంగా నీవే నాకు వివాహాన్ని చేసే అవకాశం కల్పిస్తానని శ్రీకృష్ణుడు యశోదకు వరమిచ్చాడు. ద్వాపరయుగంలో ఇచ్చిన వరం కలియుగంలో అమలు చేస్తాడు శ్రీకృష్ణుడు. ఇక కలియుగంలో యశోదాదేవి వకులమాతగా అవతరించి తిరుమల కొండల్లో తపస్సు చేస్తూ ఉండగా శ్రీవెంకటేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు శ్రీవెంకటేశ్వరుని యొక్క ఆలనాపాలన చూడడంతో పాటు పద్మావతి అమ్మవారిని ఇచ్చి శ్రీవెంకటేశ్వరునికి వివాహం చేసి వకుళమాత తన యొక్క కోరికను నెరవేర్చుకుంటుంది. ఇవండి వకుళమాత గురించి, వకుళమాత ఆలయం గురించి మాకు తెలిసిన విశేషాలు. మరి మీరు ఈ ఆలయాన్ని ఎప్పుడు దర్శించుకుంటున్నారు? కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.